సన్నుతించెదన్. అరే, మన సిస్టర్సే పొలం పని చేస్తున్నట్టున్నారు, ఒకసారి పలకరిద్దాం.
అక్క, చేను పని త్వరగా కానివ్వండి, చర్చికి వెళ్ళాలి.
అరే సిస్టర్స్, చేల పనికి వచ్చారా?
అవునక్క, మీరేంటి ఇలా వచ్చారు?
దారిలో వెళ్తుంటే మీరు కనిపించారు.
అక్క, మంచి సమయానికి వచ్చారు. చేల గురించి క్విజ్ అడగండి అక్క.
మంచి ఐడియా ఇచ్చావు వర్షిని.
ఓకే అక్క.
ఓకే, మీరన్నట్లుగానే బైబిల్ గ్రంథంలో చేల గురించి క్విజ్ అడుగుతాను. అంతేకాదు, మీతో పాటు నేను కూడా పొలం పని చేస్తూ క్విజ్ అడుగుతాను. ఫస్ట్ క్వశ్చన్, బైబిల్ గ్రంథంలో కోతకాలమున దావీదు దగ్గరకు వచ్చిన ముగ్గురు బలాఢ్యులు ఎవరు?
అక్క, యోషే బెత్షెబెదను, ఎలియాజరు, షమ్మా కదా?
చెప్పు. బాగా ఆలోచించి చెప్పా మహి. రిఫరెన్స్?
రెండో సమూయేలు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుంచి పదమూడవ వచనం వరకు అక్క.
కరెక్టే మహి, బాగా ఆలోచించావు.
ఓకే అక్క.
అక్క, ఎండ బాగా వస్తుంది, తొందరగా వడ్లేరండి అక్క. అన్నట్టు ఈ చేలో చాలా వడ్లు ఉన్నాయి అక్క.
అవునురా, అవును తమ్ముడు, నువ్వు చెప్పినట్లు ఈ చేలో చాలా వడ్లున్నాయి. నువ్వు చెప్పిన దాని ప్రకారం నాకు ఒక క్వశ్చన్ వస్తుంది. చేలో ఎండ దెబ్బ తగిలిన వ్యక్తి ఎవరు?
అక్క, ఈ క్వశ్చన్ ఆన్సర్ నాకు తెలుసు అక్క.
చెప్పు.
ఆన్సర్ షూనేమీరాల కుమారుడు. రిఫరెన్స్ రెండవ రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము.
బాగా ఆలోచించి చెప్పావు ద్రాక్ష.
Thank you అక్క.
అక్క, ఈ పొలంలో కలుపు చాలా ఎక్కువ ఉంది కదా?
అవును, కానీ అందరం కలిసి తీస్తే తొందరగా అయిపోతుందిలే. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతున్నాను. కోతకాలమున ఏది గిట్టదు?
వర్షం కదక్క.
అవునక్క. రిఫరెన్స్?
సామెతల గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము మొదటి వచనం.
బాగా ఆలోచించి చెప్పావక్క.
Thank you అక్క.
అక్క, మీరు జాగ్రత్తగా ఉండి, అప్పుడప్పుడు బుస్సు బుస్సు నన్ను లెగుద్ది.
సరే తమ్ముడు.
ఏం కాదులేరా. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతున్నాను. కోతకాలమున మనుషులు ఎలా ఉంటారు?
అక్క, ఆన్సర్ సంతోషము. రిఫరెన్స్ యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము మూడో వచనం అక్క.
బాగా ఆలోచించి చెప్పావు తమ్ముడు.
ఓకే అక్క.
అక్క, వీడు పనిచేస్తున్నా కానీ కొంచెం గడ్డి కూడా పీకట్లేదు అక్క.
అక్క, నా చేతికి అసలు రావట్లేదు అక్క, ఎంత ప్రయత్నించినా.
సరేలేరా. ఓకే, ఇంకో క్వశ్చన్ అడుగుతున్నాను. కోతకాలమున మనుషులు పంటను దేనితో కోస్తారు?
అక్క, కొడవలితో కదా?
అవును చెల్లి. రిఫరెన్స్?
ఇర్మియా గ్రంథము యాభైవ అధ్యాయము పదహారు వచనం అక్క.
బాగా ఆలోచించి చెప్పావు చెల్లి.
ఓకే అక్క.
ద్రాక్ష, నేను కోత కోస్తా నేను కోత కోస్తా అని వచ్చావు కదా, మరి ఎన్ని పనులు కోసావు?
ఏం పనులు అక్క, ఒక్కటి కూడా కోయలేదు.
బాధపడకు, ఈసారి కొద్దుగానిలే. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతున్నాను. కోత కోయు వారిని దీవించిన వ్యక్తి ఎవరు?
అక్క, ఆన్సర్ బోయాజు. రిఫరెన్స్ రూతు గ్రంథము రెండవ అధ్యాయము నాలుగవ వచనము.
బాగా ఆలోచించి చెప్పావక్క.
Thank you అక్క.
అక్క, ఈ తాటికాయలు భలే తీయగా ఉన్నాయి కదా.
అవునక్క, చాలా తీయగా ఉన్నాయి.
ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతున్నాను. జలప్రలయం తరువాత మొదటిగా వ్యవసాయం చేసిన వ్యక్తి ఎవరు?
అక్క, ఈ ఆన్సర్ నాకు తెలుసు అక్క.
చెప్పు.
ఆన్సర్ నోవాహు. రిఫరెన్స్ ఆది కాండము తొమ్మిదో అధ్యాయం ఇరవై వచనం అక్క.
భలే బాగా ఆలోచించి చెప్పావు తమ్ముడు.
Thank you అక్క.
అక్క, ఇక్కడ గడ్డి చాలా ఎక్కువ ఉంది అక్క, పోగు చేద్దాం.
సరే, ఆ పని మీదే ఉన్నాం కదా. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతున్నాను. ఎవల చేలు తగలబెట్టిన వారు ఎవరు?
అక్క, ఈ ఆన్సర్ తెలుసు అక్క నాకు.
చెప్పు.
ఆన్సర్ అబ్షాలోము సేవకులు. రిఫరెన్స్ రెండో సమూయేలు గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ముప్పైవ వచనము.
భలే బాగా ఆలోచించి చెప్పావు ద్రాక్ష.
Thank you అక్క.
అక్క, చెత్త బాగా ఉందక్క, తగుల పెడదాం.
అవునక్క, తగలబెడదాం. అక్క, అయితే తగలబెడుతున్నా.
ఓకే ఆగు, తగలబెట్టడం అంటే నాకు ఒక క్వశ్చన్ గుర్తొచ్చింది. గోధుమ చేలను తగులబెట్టిన వ్యక్తి ఎవరు?
సంసోన్ కదక్క?
అవునక్క, రిఫరెన్స్
న్యాయాధిపతుల గ్రంథము పదిహేనవ అధ్యాయము ఐదవ వచనము.
బాగా ఆలోచించి చెప్పావక్క.
ఓకే అక్క.
అక్క, పరుగు చాలా ఉంది, ఏరండి.
ఆ పనిలోనే ఉన్నాం లేరా రామ్ చరణ్.
ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతున్నాను. విధవరాలైన రూతు ఎవరి చేలో పరిగె ఏరుకొన్నది?
అక్క, ఆన్సర్ బోయజు. రిఫరెన్స్ రూతు గ్రంథము రెండవ అధ్యాయము ఒకటో వచనం నుండి మూడో వచనం వరకు అక్క.
బాగా ఆలోచించి చెప్పావు తమ్ముడు.
Thank you అక్క.
అడిగిన వాటికి భలే బాగా ఆన్సర్లు చెప్తున్నారే. ఇక చివరి క్వశ్చన్ అడుగుతాను. ఎవల చేలో ఫిలిష్తీయుల మీద యుద్ధము చేసి ఇజ్రాయేలులను రక్షించిన వ్యక్తి ఎవరు?
అక్క, దీనికి ఆన్సర్ నేను చెప్తాను అక్క.
చెప్పు.
ఆన్సర్ ఎలియాజరు. రిఫరెన్స్ మొదటి దినవృత్తాంతముల గ్రంథము పదకొండవ అధ్యాయము పదకొండవ వచనం నుంచి పదమూడవ వచనం వరకు.
భలే బాగా ఆలోచించి చెప్పావు చెల్లి.
ఓకే అక్క.
చూసారు కదా బైబిల్ గ్రంథంలో ఉన్న చేల గురించి క్విజ్. మరి ఒక వీడియోలో మరి ఒక క్విజ్ తో మరలా కలుద్దాము.
కాబట్టి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి.
కామెంట్ చేయండి.
షేర్ చేయండి.
మీ అందరికీ మా వందనములు.
బాయ్.
బాయ్.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే ముప్పై అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు.